బైబిల్లోకి వెళ్ళిపోదాం. ఒక మాట మీకు చూపిస్తాను. ముందుగా మూలవాక్యాలు రెండు మూడు చూపించి అసలు పాయింట్లకి వెళ్ళిపోదాం. యెషయా గ్రంథం అరవై రెండో అధ్యాయము ఏడో వచనం. అక్కడ ఏమి రాయబడిందంటే, యెషయా గ్రంథం అరవై రెండో అధ్యాయం ఏడో వచనం, యెహోవా జ్ఞాపకకర్తలారా మీరు నిద్రపోకండి, విశ్రమింపకండి, నిద్రపోకండి. ఈరోజు మీరు నిద్రపోకుండా కిందకు వచ్చేవారికి ఏమంటాడు? ఇంకా కిందకి వెళ్ళు, మూడో వరుస, ఇంకా నాలుగో వరుస, ఆయనను అది. ఈరోజు మనం మేలుకోనుండి దేవుణ్ణి కూడా ఏం చేయాలి? ఆయన్ను కూడా ఇసికిపోవాలి, ఆయన కూడా. అదే దాని అర్థం. మీరు నిద్రపోవద్దు, మీరు విశ్రమించొద్దు, విశ్రాంతి తీసుకోవద్దు, ఆయనకి విశ్రాంతి విశ్రాంతినియ్యొద్దు. అయినా మన దేవునికి ఒక అద్భుతమైన బిరుదు ఉంది. ఏంటో తెలుసా? ఆయన కునుకడు. ఆయన నిద్రపోతే ఏమైనా ఉంటుందా? లోకం, ప్రపంచం ఉంటుందా? ఆ భక్తుడు అలా రాసి పెట్టాడు, మీరు విశ్రమించకండి, ఆయనను అనగా దేవుణ్ణి కూడా విశ్రమింపనీయొద్దు అని రాసి. మన అంశాన్ని మరలా చెప్తున్నాను, విజ్ఞాపన ఎవరి కోసం చేయాలి? అసలు విజ్ఞాపన అంటే అర్థం ఏమిటి? ఎవరెవరు విజ్ఞాపన చేశారు? ఎవరి కోసం చేశారు? వాళ్ళు చేసిన దానికి ప్రతిఫలం వచ్చిందా లేదా? ఇవన్నీ మీతో నేను పంచుకోబోతున్నాను. మరొక మూలవాక్యానికి వెళ్ళిపోదాం. మనకు తెలిసినటువంటి అద్భుతమైన భాగం తిమోతి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం మొదటి నుంచి మూడు చరణములు. బైబిల్ ఉన్నాయిగా, ఇక తీయండి. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతకాలి అంటే అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరిస్తున్నాను. ఇది మంచిది, మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనది. ఏది మంచిది, ఏది అనుకూలమైంది? ఒక క్రైస్తవుడికి మంచిది ఏది?
ఆల్ నైట్ ప్రేయర్ అంటే సంపూర్ణ రాత్రి అంటే సంఘమంతా వచ్చి రాత్రంతా ప్రార్థన చేయాల్సింది. ఆ విజ్ఞాపన అంటే అర్థం చెప్తున్నాను మీకు. ఇతరుల కోసం ప్రార్థన చేసేదాన్ని విజ్ఞాపన అంటారు. ఇది అది దాని అర్థం. అమ్మ అర్థమవుతుందా? విజ్ఞాపన అంటే అర్థం ఏంటి? విజ్ఞాపన అంటే అర్థం ఏమిటి? ఇతరుల క్షేమం కొరకు, ఇతరుల ఆరోగ్యం కొరకు, ఇతరులు బాగుండాలని కోరుకోవటమే విజ్ఞాపన. ఒక క్రైస్తవుడికి ఒక అద్భుతమైన లక్షణం ఉంది ఏంటంటే ప్రార్థన చేసే ఒక అద్భుతమైన లక్షణం. ఒక ముస్లిమే కానీ, ఒక హిందువే కానీ, ఏరే మతాలకు సంబంధించిన వారు కానీ, వాళ్ళ అన్యులే కానీ, ఎవరైనా సరే ఒక క్రైస్తవుడే కానీ ప్రార్థన చేసేవాడికి చెప్తాడు, అయ్యా మా కోసము ప్రార్థన చేయండి. ఇది ఎవరికి చెప్ప, ఒక క్రైస్తవుడికి, ప్రార్థన చేసేవాడికి మాత్రమే. నీకు మోకాళ్ళ అనుభవం ఉన్నట్లయితే, నువ్వు ప్రార్థన చేసే మంచి విశ్వాసివైనట్లయితే నీకు ప్రార్థన చేసే రిక్వెస్ట్లు వస్తూ ఉంటాయి. అక్క ప్రార్థన చేయి మా కోసం, అన్నయ్య ప్రార్థన చేయి మా కోసం అని. ఒక మంచి ఆలోచన క్రిస్టియానిటీ మీద ఉంది, క్రైస్తవుల మీద ఉంది. మనుషులకి ఏమిటంటే వాళ్ళు ప్రేయర్ కడతారండి మన కోసం. హిందువైనా, ఏ కులస్తుడైనా, ఏ మతస్థుడైనా ఒక మంచి ఆలోచన క్రైస్తవుల మీద ఉంది. ఏదైనా ప్రపంచంలో జరిగితే, మన కరోనా వైరస్ జరుగుతుంది, ఎన్నో సంఘాలు ఉపవాసాల నుండి ఏడ్చారు, ఎంతోమంది కన్నీళ్లు కార్చారు, ప్రార్థన చేశారు. ప్రపంచానికి తెలుసు ఒక క్రైస్తవుడు ప్రార్థన చేస్తాడని. విజ్ఞాపన అంటే ఇతరుల కోసం. అక్కడ రాయబడింది విజ్ఞాపన అని రాయబడింది, అందులో ఉందా లేదా? విన్నపము, విలాపము ఇవన్నీ ఒక కోణానికి సంబంధించినవి. మనము క్షేమంగా ఉండాలన్నా, ఆరోగ్యకరంగా ఉండాలన్నా, సుఖంగా ఉండాలన్నా, ఎక్కువ కాలం బ్రతకాలన్నా ఇతరులు బాగుండాలని కోరుకునేవాడు క్రైస్తవుడు. వాడి నాశనాన్ని కోరుకునేవాడు కాదండి. ఎదుటివాడు బాగుపడాలి, ఎదుటివారు బాగుండాలని కోరుకునేవారు ఎవరంటే ఒక క్రైస్తవులకు మాత్రమే సాధ్యమవుతుంది, కుదురుతుంది. ఎందుకంటే యేసు ప్రభు దాంట్లో మనకు చూపించాడు కాబట్టి. ఈరోజు వచ్చి మన భారతదేశం కోసం విజ్ఞాపన చేయాల్సిన సంఘము మన రాష్ట్రాల కోసం, మన భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాల కోసం ప్రార్థన చేయాలి ఒక క్రైస్తవుడు. ఆల్ నైట్ ప్రేయర్ అంటే ముఖ్యంగా మన తెలుగు రెండు రాష్ట్రాలు ఉన్నాయి, వాటి కోసం ప్రార్థన చేయాలి, మన తెలుగోళ్ళు కాబట్టి. ఎవరి కోసం అనేది దానికి చెప్తాను నేను.
భారతదేశము మా మాతృభూమి, భారతీయులందరూ అబ్బో ఎంత చక్కగా చెప్తారో పాఠం అప్పు చెప్పినట్టు. మరి భారతీయులు ఏమన్నా అయిపోతున్నారే? వారు ఏ ఏ ఏ వైపుకి వెళ్తున్నారు? ఏం కాబోతున్నారు? యేసు రాకడ సమీపంగా వచ్చింది. ఒక క్రైస్తవుడిగా నేను పోరాడి కొంతమందినైనా రక్షించుకోవాలన్న ఆలోచన ఎందుకు లేదు ఈ రోజున? ఆలోచన ఎందుకు లేదు? దేవుడు లెక్కడిగినప్పుడు ఏం చెప్తావు? పట్టణాల కోసం ప్రార్థన చేయవలసిన క్రైస్తవులు, నగరాల కోసం ప్రార్థన చేయవలసిన క్రైస్తవులు, మండలాల కోసం ప్రార్థన చేయవలసిన క్రైస్తవులు, ఏమంటే జిల్లాల కోసం ప్రార్థన చేయవలసిన క్రైస్తవులు, గ్రామాల కోసం ప్రార్థన చేయవలసిన క్రైస్తవులు ఏమయ్యారు? ఏం చేస్తున్నారు? నామకార్థపు భక్తి, నామకార్థపు విశ్వాసం, పండగలకు పబ్బన్నాలకు, బంతులకు భోజనాలకు, ఏమంటే ఆదివారాలు ఏదో వీలు కుదిరితే వస్తారు, లేకపోతే అది కూడా యగనామమే. ఈరోజున్న క్రైస్తవం అది, ఈరోజున్న క్రైస్తవం అది. మనుషులందరి కొరకు ప్రార్థన చేయవలసింది ఎవరు? ఒక క్రైస్తవుడు. రాజుల కొరకు చేయవలసిన వారెవరు? ఒక క్రైస్తవులు. అధికారుల కొరకు చేయవలసింది ఎవరు? ఒక క్రైస్తవుడు. నిజంగా ప్రార్థనా పరుడు అయితే ఇతరులు క్షేమంగా ఉండాలి. యోబు తన స్నేహితుల కోసం ఎప్పుడైతే ప్రార్థన చేశాడో, యోబు ఆ పోగొట్టుకున్న ఆరోగ్యం తిరిగి దేవుడిచ్చాడు. పోగొట్టుకున్నటువంటి గొర్రెలను దేవుడు ఇచ్చాడు. పోగొట్టుకున్నటువంటి ఆస్తులను దేవుడు ఇచ్చాడు. పోగొట్టుకున్నటువంటి పిల్లలను దేవుడు ఇచ్చాడు. ఈరోజు ఎందుకో ఒక రోగం మనిషికి ఉంది ఏంటంటే, నేను బాగుండాలి, నా భార్య బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, ఎవరేమైపోతే నాకెందుకు అంటే దీన్ని ఏమంటారంటే స్వార్థము. నేను మూడు పూటలు తినగలుగుతున్నాను, వాళ్ళు తింటేమి తినకపోతే నాకేంటి? ఇది ఒక క్రైస్తవుల్లో ఉండవలసిన లక్షణమేనా? ఉండవచ్చా ఈ విషయం? ఎదుటివాడు ఎలా ఉన్నాడు, నా పొరుగువాడు ఎలా ఉన్నాడు, మా సంఘస్థులు ఎలా ఉన్నారు, సేవకులు ఎలా ఉన్నారు, మన సేవకులు ఆయా సంఘాలు ఎలా ఉన్నాయి ఈ రోజున? మత మార్పిడి చేస్తున్నారని భయంకరంగా చర్చిలను కూల్ కూలుస్తున్న రోజులు. మధ్యకాలం ఒక వీడియో చూశాను, ఇరవై మంది క్రైస్తవులు హిందూ మతంలోకి వెళ్ళిపోయారు. తెలుసా మీకు? హిందూ మతంలోకి హిందూ ఆ డ్రెస్ వేసుకొని, ఆ మెడలో ఆ రుద్రాక్షలు వేసుకొని, హిందూ మతంలో ఆ చేతులు కడుక్కొని హిందూ మతాన్ని స్వీకరించారు. ఇప్పుడు చెప్పండి, ఒక క్రైస్తవుడికి ఇలాంటివి చూసినప్పుడు బాధ ఉంటుందా లేదా? రెండు వందల చర్చీలు కూల్చి పడేశారు. ఏ ఏమైంది సంఘం? ఏమైంది? చల్లారిపోయింది. ఆత్మీయత ఏమైపోయింది? చల్లారిపోయింది.
ప్రార్థన చేద్దాం. ఇంకొక మాట చూపిస్తాను మీకు. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనం. విజ్ఞాపన అనే మాట కొన్ని మాటలు మీకు చూపిస్తాను. పదహారు ఐదో వచనం, ఐదు ఐదు పదహారు కిందకు వచ్చి, మీరు బాగుపడాలి అనుకుంటున్నారా? మీరు స్వస్థత పొందినట్లు ఒకరిని కొరకు ఒకరు ఏం చేయాలి? ఒక క్రైస్తవుడు ఏం చేయాలి? ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకొని నీతిమంతుల విజ్ఞాపన మనస్ఫూర్తిగా ఉంటుంది, బలమైనది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. ఒక నీతిమంతుని ప్రార్థన ఎంత బలంగా ఉంటుంది. విజ్ఞాపన ఉందా అక్కడ? నీతిమంతుని విజ్ఞాపన మనోపూర్వకంగా బహు బలమైంది, బలమైంది. భలేవారు పాస్టర్ గారు, నేను ప్రార్థన చేస్తే దేశం మారుతుందా? నేను ప్రార్థన చేస్తే రాష్ట్రాలు మారుతారా? నేను ప్రార్థన చేస్తే మన గ్రామం మారుతుందా అని నిన్ను సైతాను ఆ విధంగా బెమ్మ పెడుతుంది, మభ్య పెడుతుంది. నువ్వు ప్రార్థన చేయి, నీ ప్రార్థన ద్వారా తప్పకుండా ఎవరినో ఒకరిని మారుస్తుంది అన్న విషయం మర్చిపోవద్దు. నీతిమంతుని ప్రార్థన ఎలాంటిది? బలమైందండి, బలమైంది. ఎవరితో నాకెందుకు, నేను బాగుండాలనే స్వార్థపూరితమైనటువంటి నీలో ఆలోచన ఉన్నట్లయితే నీకు ఎలాంటి ఆశీర్వాదం రానే రాదు. చెప్తాను వినండి. ఇద్దరు ఒక షాపింగ్ మాల్లో కలుసుకున్నారు. ఇద్దరు మహిళలు షాపింగ్ మాల్లో కలుసుకున్నారు. అక్కడ ఆ తీసుకునే కాడ పరిచయం అయిపోయింది. ఆ ఐదు నిమిషాల్లో ఒకరేమిటో ఒకరేమిటో తెలుసుకున్నారు. సరే, మనిద్దరం ఈ రోజు నుంచి ఫ్రెండ్స్గా ఉందాం అనుకున్నారు. ఇద్దరు అమ్మాయిలు, ఆ ఇద్దరు ఆవిళ్ళు, అంటే పెద్ద పెద్దోళ్ళు. తర్వాత ఒక మాట వరుసకు వచ్చేసి ఒక ఆవిడ అంది, ఏమండి మా దగ్గర మాకు కూతురు ఉంది, చాలా అందంగా ఉంటుంది, ఏదైనా మంచి సంబంధం ఉంటే దయచేసి కొంచెం చెప్పండి అని అంది. పక్కనున్న ఆవిడ ఊరుకుంటుందా? ఇంతకు మీకు ఎలాంటి అల్లుడు కావాలనుకుంటున్నావు అంది. ఏంటి ఎలాంటి అల్లుడు కావాలనుకుంటున్నావు అంది. పెద్ద కోరికలు అంటూ ఏం లేదండి, మంచి ఉద్యోగం చేసేవాడు, నెలకు ఒక లక్ష రూపాయలన్నా సంపాదించేవాడు అయి ఉండాలి, మంచిదే, ఎవరైనా కోరుకుంటారు. తర్వాత అమ్మా నాన్న ఉండకూడదు. ఇదేంటి, ఎవరు ఉండకూడదు? అమ్మా నాన్న ఉండకూడదు. ఆహా, తోబుట్టులు అసలు ఉండకూడదు, ఆడబిడ్డలు మా అమ్మాయికి ఇబ్బంది పడతారు.
మా అమ్మాయిని బయటికి వెళ్లకుండా చాక్కునేవాడై ఉండాలి. సహజమే, ఏ తండ్రి అయినా కోరుకునేది అదే, కూతురు సుఖం కోరుకుంటాడు, మంచి మాటే. ఇలాంటి లక్షణాలు ఉండాలి అని చెప్పి అంది. ఇలాంటి అబ్బాయి అంటే కష్టమే కానీ కానీ ఒక అబ్బాయి ఉన్నాడు. అవునా, ఎలా ఉంటాడు? వాళ్ళ అమ్మా నాన్న ఉన్నారా? వాళ్ళ అమ్మా నాన్న యాక్సిడెంట్లో చచ్చిపోయారు. ఇక ఆ ఒక్కడే కొడుకు, ఆడపిల్లలు లేరు, మగపిల్లలు లేరు, ఒక్కడే. రెండు లక్షల రూపాయల శాలరీ వస్తుంది నెలకు. కానీ కానీ అంటే కానీ అంటే గూని ఉన్నట్టేగా. కానీ నువ్వే క్వాలిటీస్ కోరుకున్నావో ఆ అబ్బాయి కూడా అదే క్వాలిటీస్ కోరుకుంటున్నాడు. ఏం క్వాలిటీసు? అమ్మాయి చేసుకునే పోయే అమ్మాయికి అమ్మా నాన్న ఉండకూడదు. ఎవరు ఉండకూడదు? చేసుకునే పోయే అమ్మాయికి అమ్మా నాన్న ఉండకూడదు, తోబుట్టులు ఉండకూడదు అనే ఆలోచనలో ఉన్నాడు అనగానే, అదేంటమ్మా అలా అంటావు? అమ్మా నాన్న లేకపోతే కష్ట సుఖాలు కూతురు ఎవరికి చెప్పుకుంటుంది? ఏం సుఖాలు? కష్ట సుఖాలు వచ్చినప్పుడు నా కూతురు కష్టం వస్తే ఎవరికి చెప్పుకుంటుంది? అమ్మా నాన్న ఉంటే కదా చెప్పుకునేది. మరి ఆ అబ్బాయికి ఉండవా కష్టము, నీ కూతురికేనా? అంటే దీని దీని అర్థం ఏమిటంటే, ఎవరు లేకుండా నేను ఉండాలి అనుకునే స్థి స్థితిలో నువ్వు ఉన్నట్లయితే ఇదే జరుగుతుంది. ఎవరు లేకపోతే కుటుంబం ఏం బాగుంటుందండి? భార్యగా నువ్వు భర్తగా ఇద్దరే ఉంటే ఏం బాగుంటుంది? అమ్మా నాన్న ఉండాలి, అక్కా చెల్లెలు ఉండాలి, అన్నదమ్ములు ఉండాలి, నీకు కొడుకో కూతురు పుట్టాలి, కుటుంబం అందులో ఆనందం. కొట్లాడుకున్నా, తిట్టుకున్నా, కొట్టుకున్నా అందులో ఆనందం ఉంటుంది. కష్టం వచ్చినా సుఖం వచ్చినా పంచుకునే వాళ్ళు లేకపోతే ఏ లాభం? ఇతరులు బాగుంటే మనం బాగుంటాం, మన ఇంటి పొరుగు వాళ్ళు బాగుంటే మనం బాగుంటాం. నీతిమంతుని ప్రార్థన ఎలాంటిది? బహుబలం గలదై, బహుబలం గలదై. చదవండి ఇంకొక మాట కూడా, యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనం, ఐదో వచనం. మీరు భూమి మీద సుఖముగా జీవించి పోషించుకుంటిరి. యాకోబు ఐదో అధ్యాయం ఐదో వచనం చదువు. అక్కడైనా ఎదవరాళ్ళు అని ఉంటుందిగా, ఎక్కడది? నేను చెప్తాను. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఎదవరాళ్ళు విజ్ఞాపన అనే మాటలు ఉంటాయి చూడు.
సరే, పర్వాలేదు, అది కనిపించలేదుగా, పర్వాలేదు. ఇంకొక మాట చదువుదాం. ఎనిమిదో అధ్యాయం రోమపత్రిక ఇరవై ఆరో వచనం. ఎనిమిదో అధ్యాయం రోమపత్రిక ఇరవై ఆరో వచనం. అటువలే ఆత్మయు మన బలహీనతను చూసి సహాయము చేయుచున్నాడు. ఎలయనగా ఎలాగ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు కానీ ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేస్తున్నాడు. ఎలా ప్రార్థన చేయాలో తెలియదు. చాలామంది చెప్పే మాట అంటే, ప్రార్థన నాకు రాదన్నయ్య, ప్రార్థన నాకు రాదంకులు, ప్రార్థన చేయటం నాకు తెలియదండి అని చెప్తుంటారు. ఈ ప్రార్థన ఎవరు నేర్పించారంటే యేసు ప్రభు తన శిష్యులకు నేర్పించారు. పరలోకమందున్న మా తండ్రి అని ప్రారంభించిన ప్రార్థన వాళ్ళకు నేర్పించారు. ప్రార్థన చేయటం నేర్చుకోలేనప్పుడు, ప్రార్థన చేయటం రానప్పుడు ఎవరి మీద ఆధారపడాలంటే దేవుని ఆత్మ మీద ఆధారపడాలి. శరీరం బలహీనమే కానీ ఆత్మ సిద్ధమే. ఈ ఆత్మ నీ పక్షమున, నువ్వు చేయలేవు, శరీరం బలహీనమైపోయింది, బాగా పొద్దుస్తమానం కష్టపడి వచ్చావు, అలసిపోయావు, నీ వల్ల కావటం లేదు, ప్రార్థన చేసే ఓపిక లేదు. కానీ ఆత్మకు అప్పగించు, ఆత్మ నిన్ను తీసుకుని వెళ్ళి ప్రార్థనలో కూర్చోబెట్టి చక్కగా నీ పక్షమున విజ్ఞాపన చేస్తుంది. విజ్ఞాపన, విజ్ఞాపన. ప్రార్థన చేసే అనుభవం లేకొచ్చినప్పుడు ఆత్మ ప్రేరేపణ ఎలా ఉంటుందో మీకు అర్థమైంది. ముప్పై నాలుగో వచనం కూడా చదువు. ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం.
శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడును, దేవుని కుడి పార్శ్వమున ఉన్నవాడును,
దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును
మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే.
ఎవరి కొరకు? ఎవరైనా? తండ్రి కుడిపార్శ్వమున ఉన్నవాడు ఎవరు? ప్రభు అయినా యేసు. మన కొరకు ఏం చేస్తున్నాడు ఆయన? ఈ రోజున మన కొరకు, మనందరి క్షేమం కొరకు, మనందరి ఆరోగ్యం కొరకు, మనందరం బాగుండాలని తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్న యేసు క్రీస్తు రాత్రింబగులు నీ కోసము విజ్ఞాపన చేస్తున్నాడు. తెలుసా మీకు ఆ విషయము? ఎప్పుడైనా విన్నారా ఆ విషయం మీరు ఎప్పుడైనా? మీకు అర్థం కావటానికి ఇంకో మాట కూడా మీకు చూపిస్తాను. ఆ యాభై మూడో అధ్యాయం యెషయా గ్రంథం పన్నెండో వచనం, పన్నెండో వచనం, పన్నెండో వచనం. కావున గొప్పవారితో
నేను అతనికి పాలు పంచిపెట్టెదను, గనులతో కలిసి అతడు కొల్ల సొమ్ము విభాగించుకొనును.
ఉమ్, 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 ఎలైనగా
ఏలయనగా మరణము నొందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను.
కింద చదువు,
అతిక్రమము చేయువారిలో
లాస్ట్ మాట చదువు. తిరుగుబాటు చేసేవారు,
తిరుగుబాటు చేసిన వారిని గూర్చి
తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేశాడు ప్రభు అయిన యేసు అండి.
విజ్ఞాపనము
విజ్ఞాపన, విజ్ఞాపన అంటే మరలా చెప్తున్నాను, ఇతరులు బాగుండాలని కోరుకోవటమే విజ్ఞాపన. ఇతరులు క్షేమకరమైనంగా ఉంటే బాగుంటుందని కోరుకోవటమే విజ్ఞాపన. యేసుక్రీస్తు అప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు? కలువరి శిలువలో చాలా బాధ అనుభవిస్తున్నాడు. ముళ్ళ కిరీటం, ఒళ్ళంతా కొరడా దెబ్బలు, కాళ్ళు చేతుల్లో మేకులు దిగబడ్డాయి, ఆఖరికి ఒళ్ళంతా రక్తసిక్తమైపోయింది, శరీరం అలిసిపోయింది, దాహం అంటున్నాడు, పరిస్థితి చాలా భయంకరంగా ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఆయన వేడుకున్నది, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించు. ఎవరు వాళ్ళు? శత్రువులు. ఎంతగా హింసించారు? ప్రాణము తీసేంతగా. ఎంతగా కొట్టారు? శరీరము గాయాలయ్యేంతగా. ఎంతగా బిగించారు ముళ్ళ కిరీటము, రక్తము బయటికి వచ్చేలా. ఎంతగా నిందించారు? ముఖాన ఉమ్ములు ఊసి. ఇన్ని చేసిన వారిని ఏమన్నాడు? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు వెరుగరయ్యా, వీరిని క్షమించు. విజ్ఞాపన ఇది. అంటే శత్రువులు సైతం కూడా బాగుండాలని కోరుకునేదే విజ్ఞాపన. అది ఒక క్రైస్తవుడికి మాత్రమే కుదురుతుంది. హల్లెలూయా. ఎవరు కుదురుతుంది? ఒక క్రైస్తవుడు మాత్రమే దీన్ని చేయగలడండి. శత్రువును ప్రేమించగలడు, శత్రువు క్షేమంగా ఉండాలని ప్రార్థన చేయగలడు, మనల్ని ఎవరైతే హింసించారో వారు బాగుండాలని ప్రార్థన చేయగలరు, ఎవరైతే మనల్ని బాధ పెట్టారో వారిని ఆశీర్వదించని చెప్పగలిగిన వారు ఎవరంటే నిజమైన క్రైస్తవుడు మాత్రమే చెప్పగలడు. ఇక మూలవాక్యం ఇందులోనే ఆఖరి మూలవాక్యం చూసి మూడు మాటలు ముచ్చటగా మీతో పంచుకుంటాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం, ఇది కూడా మీకు బాగా తెలిసి పరిచయమైన వాక్యం. ఆరో వచనం, ఆరో వచనం, దేనిని గూర్చియో చింతపడొద్దు కానీ ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనలు చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపాలు దేవునికి తెలియపరచండి.
దేని గూర్చియు చింతపడకుడు గాని ప్రతి విషయములో ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియ
అప్పుడు అప్పుడు సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయాలకు మీ తలంపులకు కావలి ఉండాలి.
అప్పుడు సమస్త జ్ఞానమునకు సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి.
అది అర్థమవుతుందా?
దేనిని గూర్చి ఈ రాత్రి నువ్వు చింతపడొద్దు, దేనిని గూర్చి నువ్వు ఆలోచించొద్దు, దేనిని గూర్చి నువ్వు దిగులు పడొద్దు. కొడుకు పెళ్ళి అవుతుందా, కూతురుకు పెళ్ళి అవుతుందా, స్థలము కొనగలనా, ఇల్లు కట్టగలనా, అయ్యో వ్యాపారం చేయగలనా, లాభం వస్తుందా, నష్టపోతానా, చదువులో నేను విజయాన్ని సాధించగలనా, సాధించలేనా, పరిస్థితి రేపు మరి అద్దెవాడు వస్తాడు, వాడికి రెంటు కట్టగలనా, ఏమండి పిల్లలు పోషించుకోగలనా, ఏమిటి ఈ రకమైనటువంటి అన్ని ఆలోచనలు మనిషికి వచ్చినప్పుడు అందులో దిగులు అనేది ఒక భయంకరమైనటువంటిది. ఆ చింతపట్టం కూర్చుంటారు. యేసు ప్రభు చెప్తుంది ఏంటంటే, పౌలు గారు పిలు పిలిపి సంఘానికి రాస్తూ మాట్లాడిన మాటలు ఏంటంటే, మీరు దేనిని గూర్చి చింతపడొద్దు. ఆ తర్వాత
ప్రతి విషయంలోనూ
అది ఏ సమస్య ఉందో, ఏ అనారోగ్యం ఉందో, ఏ కష్టం ఉందో, ఏ కన్నీళ్ళు ఉన్నాయో, ఏ శోధనలు ఉన్నాయో, ఏ ఇబ్బందులు పడుతున్నావో వాటన్నిటిని గూర్చి ప్రతి విషయము ప్రభుకు చెప్పు. విజ్ఞాపన అంటే ఇదే. ఇప్పటి వరకు ఇతరుల గురించి చెప్పానుగా, ఇతరుల కోసం చేయాలని చెప్పానుగా. ఇప్పుడు నీ కోసం ప్రార్థన చేసుకోవాల్సి వచ్చినప్పుడు, విజ్ఞాపన చేయాల్సి వచ్చినప్పుడు నువ్వు చింతపడక దేవుడు చేస్తాడు అని నమ్మి మీ చింత యావత్తు దేవుని మీద వేయండి. నీ చింత దేవుని మీద వేసినప్పుడు ఇక నువ్వు మరలా గడ్డం కింద చేయబెట్టుకొని కూర్చోడానికి వీలు లేదు. అర్థమవుతుందా? అంటే అర్థమైంది, దాని విషయమే ఆలోచించడానికి వీల్లేదు, దాని గురించే నువ్వు చింతపట్టం వీల్లేదు. ఎందుకు? నువ్వు దేవుని మీద వేసావు. అప్పుడు ఎప్పుడు ఎప్పుడైతే నీ చింతను యావత్తును ఆయనకు చెప్తావో, అయ్యా ఇది నాకు కావాలి, ఈ ఈ కోర్టు సమస్య, ఈ పోలీసు కేసు, ఈ స్థలము సమస్య, ఈ అనారోగ్య సమస్య, ఏదో ఒక సమస్య నేను నాకుంది ప్రభు అని చెప్పి నువ్వు దేవునికి చెప్పుకున్నప్పుడు అప్పుడు ఏం జరుగుతుందంటే, అప్పుడు సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానము ఇప్పుడు నీ ముఖములో కళాకాంతి కనిపిస్తుంది.
సమస్త జ్ఞానమునకు యేసుక్రీస్తు వలన.
నువ్వు ఆనందంగా ఉంటావు, ఎందుకంటే దేవుడికి చెప్పేశావు, ఆయన చూసుకుంటాడని నమ్మావు. అవి నీ హృదయానికి ఇక తలంపులకు ఆలోచన రాకుండా సంతోషంగా విశ్రమించగలవు. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. ఈ రాత్రి ఈ రాత్రి విజ్ఞాపన ఎవరి కోసం చేయాలి చెప్పండి? ఇప్పుడు చెప్పండి, విజ్ఞాపన ఎవరి కోసం చేయాలి? మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును, ఇంకా అనేక మంది కొరకును, మనకు కావలసిన వారి కొరకును, ఏమంటే శత్రువుల కొరకును, హింసి అన్ని విజ్ఞాపన అంటే అదే. ముగ్గురు వ్యక్తులు విజ్ఞాపన చేసిన వ్యక్తులు, ముగ్గురు వ్యక్తులు. మొట్టమొదటిగా మన వారి పట్ల మనము జోక్యము చేసుకోవాలి. ఇది విజ్ఞాపన. మొదటిగా మనం చేయవలసింది ఏంటంటే, మన వారు ఎవరైతే ఉన్నారో, మనకు తెలిసిన వారు ఎవరైతే ఉన్నారో, మన స్నేహితులు ఎవరైతే ఉన్నారో, మన బంధువులు ఎవరైతే ఉన్నారో, మన అన్నదమ్ములు ఎవరైతే ఉన్నారో, మనకు కావలసిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దేవుణ్ణి ఎరగక అన్యజనులుగా ఉన్న